Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం ఒకటవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమ దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఈ విధంగా అంటున్నారు. ఓ మహర్షులారా, వినండి. రాజర్షి అయిన అంబరీషుడు బ్రహ్మమానస పుత్రుడైన నారదుణ్ణి చూసి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసాల మహత్యాన్ని వివరించారు కదా. అన్ని మాసముల యందు వైశాఖ మాసం ఇంకా ఉత్తమమైందని, శ్రీ మహావిష్ణువుకు మిక్కిలి ప్రీతిపాత్రమైందని చెప్పారు. ఈ వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకు అంత ఇష్టమైందవ్వడానికి కారణమేంటి? అలాగే ఈ మాసంలో విష్ణుప్రియములైన ధర్మాలు ఏమేం చేయాలి? మానవులు ఆచరించవలసిన దానాలు ఏమిటి? వాటి ఫలాలను మాకు వివరించండి. పూజ, దానము మొదలైన వాటిని ఏ దైవాన్ని ఉద్దేశించి మేము చేయాలి? వాటి ఫలము ఎటువంటిది? దానికి ఎటువంటి పూజా ద్రవ్యములు వాడాలి? ఇటువంటి విషయాలన్నీ దయచేసి మాకు వివరించమని సవినయంగా అడుగుతున్నాము అని అన్నారు. నారదుడు, రాజర్షి అంబరీష వినుము అని ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వము ఒకప్పుడు నేను అనగా నారదుడు బ్రహ్మను మాసాల మహిమను, మాసము యొక్క ధర్మాలను వివరించాలని కోరాను. అప్పుడు బ్రహ్మగారు ఈ విధంగా అన్నారు, నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాసధర్మాలను చెబుతూ ఉంటే నేను విన్నాను. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయాన్నే నేను కూడా చెప్తాను, విను. మాసములన్నింటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తమమైన మాసాలు. ఈ మూడు మాసాల్లో కూడా వైశాఖ మాసం అత్యంత ఉత్తమమైన మాసము. వైశాఖము ప్రాణులకు తల్లి వలె సదా సర్వాభీష్టాలను కలిగిస్తుంది. ఈ మాసములో ఆచరించిన స్నానము, పూజ, దానము మొదలైనవన్నీ పాపాలన్నిటినీ నశింపచేస్తాయి. ఈ మాసంలో చేసిన స్నాన, పూజ, జప, దానాదులను దేవతలు సైతము తరించి గౌరవిస్తారు. ఇంకా ఈ మాసము ఎంత గొప్పది అంటే విద్యలలో వేద విద్యలాగా, మంత్రాలలో ఓంకారంలాగా, వృక్షములలో దివ్య వృక్షమైన కల్పవృక్షంలాగా, ధేనువులలో కామధేనువులాగా, సర్వసర్పములలో శేషునిలాగా, పక్షులలో గరుత్మంతునిలాగా, దేవతలలో శ్రీ మహావిష్ణువులాగా, చతుర్వర్ణములలో బ్రాహ్మణునిలాగా, ఇష్టమైన వాటిలో ప్రాణములాగా, సౌహార్దములు కలవారిలో భార్యలాగా, నదులలో గంగానది కంటే కాంతి కలవారిలో సూర్యునిలాగా, ఆయుధములలో చక్రములాగా, ధాతువులలో సువర్ణములాగా, విష్ణు భక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె ధర్మహేతువులైన మాసములలో వైశాఖ మాసము ఉత్తమమైనది. విష్ణుకి చాలా ప్రియమైంది అవడం చేత వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని కూడా అంటారు. విష్ణు ప్రీతిని కలిగించే మాసాలలో వైశాఖ మాసానికి సాటి అయినది లేదు. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖమున సూర్యోదయానికి ముందుగానే నదీ తటాకాదులలో స్నానం ఆచరిస్తే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వారిని ఉద్ధరిస్తారు. ప్రాణులు అన్నము తిని సంతోషం చెందినట్లు శ్రీ మహావిష్ణువు వైశాఖ స్నానం ఆచరించిన వారి విషయంలో సంప్రీతుడవుతాడు. అదేవిధంగా వైశాఖ స్నానం ఆచరించిన వారికి అన్ని వరములను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. వైశాఖ మాసంలో ఒక్కసారి మాత్రమే స్నానమైనా పూజనైనా చేస్తే పాప విముక్తుడై విష్ణులోకానికి పొందుతారు అని చెప్తారు. వైశాఖంలో వారం రోజులు స్నానాధికాలు చేస్తే ఈ మాత్రానికే శ్రీహరి అనుగ్రహం బలంతో కొన్ని వేల అశ్వమేధ యాగాలను చేసినంతటి పుణ్యం కలుగుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. స్నానం చేసే శక్తి లేక స్నాన సంకల్పం దృఢంగా చేసుకున్నచో అతడు నూరు అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యాన్ని పొందుతారట. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ స్నానము నది లేదా ఏరులో చేయాలి అని సంకల్పించిన వాడై అశక్తుడై ఉంటే కొంత దూరమైనను ఇంటి నుంచి ప్రయాణమైనా చేస్తే అటువంటి వారు వైశాఖంలో నదీ స్నాన సంకల్పం దృఢంగా ఉన్న పుణ్యం వలన విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఓ అంబరీష మహారాజా, సర్వలోకాలయందు ఉన్న తీర్థదేవతలు బాహ్య ప్రదేశంలోనున్న జలము నది అయినా తటాకమైనా సెలయేరైనా దానిలో చేరి ఉంటారు. జీవి చేసిన సర్వపాపాలని జీవి అట్టి జలంలో పవిత్ర స్నానము ఆచరించే వరకు యముని ఆజ్ఞను అనుసరించి ఆ జీవి సూక్ష్మ శరీరాన్ని అనుసరించి రొద చేస్తూ ఉంటాయట. జీవి ఎప్పుడైతే వైశాఖ మాసంలో అటువంటి బాహ్య ప్రదేశంలో ఉన్న జలస్నానం ఆచరిస్తారో వెంటనే ఆ జలంలో అధిష్ఠించి ఉన్న సర్వతీర్థ దేవతల శక్తి వలన ఆ జీవి చేసుకున్న పాపాలన్నీ హరించిపోతాయి. సర్వతీర్థ దేవతలు సూర్యోదయాన్ని మొదలుకొని ఆరు ఘడియల వరకు బాహ్య ప్రదేశంలో ఉన్న ఆ నదీ జలాన్ని ఆశ్రయించి ఉంటారు. ఆ జలంలో తాము ఉన్న సమయంలో స్నానం ఆచరించిన వారికి హితాన్ని కలిగిస్తారు. చేయని వారిని తాపాదుల చేత నశింపచేస్తారు. వారు శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞని అనుసరించే ఆ విధంగా చేస్తారు. సూర్యోదయము అయిన ఆరు ఘడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారు. మరలా సూర్యోదయానికి ముందుగా బాహ్య ప్రదేశము ఉండే జలాన్ని ఆవహించి స్నానమాడిన వారి పాపాలను నశింపచేస్తూ ఉంటారు. ఇంతటితో వైశాఖ పురాణం మొదటి అధ్యాయం సంపూర్ణం.